హాయ్ అండి అందరికీ. ఏందక్క నువ్వు అన్ని బ్లౌజులు ఒకేసారి కటింగ్ చేయడం అంటే ఏదైనా మిస్టేక్ వస్తే ఎట్లా చేస్తావు చెప్పు, అన్నీ ఒకటేసారి మడత పెట్టి రప్ప రప్ప కట్ చేస్తావు ఏందక్క అని మస్తు మంది అయితే సిస్టర్లు కామెంట్ చేసిర్రు. అట్లనే నేనున్న ఏరియాలో కూడా చాలామంది అయితే అడుగుతుర్రు అనమాట. ఇక్కడ మీకు చిన్న టిప్స్ అయితే కొన్ని టిప్స్ అయితే చెప్తాను, మీరు ఎలా ఫాలో అవ్వాలి, ఎలా కటింగ్ చేయాలి అనేది అయితే చెప్తాను అనమాట. అయితే మనం ఎప్పుడైనా సరేగా మనకు ఒక కస్టమర్ వచ్చేసి ఒక నాలుగైదు బ్లౌజులు ఇచ్చింది అనుకో, అప్పుడు ఈ ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క బ్లౌజ్ కట్ చేయడం అంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. అందులో నెక్స్ అంటే గల్లలు అనేది మనకు డిజైన్లు వేరే మారకపోతే మాత్రం మనకి ఇట్లా ఒకటేసారి కటింగ్ చేసుకుంటే బెస్ట్, టైం కూడా సేవ్ అవుతుంది. అయితే ఏంటంటే ఇందులో పోతే మొత్తం పోతాయి, అంటే ఖరాబ్ అయిందనుకో, సపోజ్ ఎక్కడైనా చిన్న మిస్టేక్ అయిందనుకో, పోతే మొత్తం పోతాయి అన్నమాట. లేదు మంచిగా వచ్చినాయి అంటే అన్నీ ఒకటే తీరుగా సూపర్గా వస్తే వస్తాయి అన్నమాట. అయితే ఇక్కడ మనం ఏం చేయాలి, మనకు చేంజ్ అనేది కావద్దు, బ్లౌజ్ మంచిగా ఉండాలి అది ఇది అని అనుకుంటే నేనైతే చేసే టిప్ అయితే మీకు చెప్తాను. ఫస్ట్ అయితే ఒక బ్లౌజ్ అయితే నేనైతే కటింగ్ అయితే చేసుకుంటాను. ఆ కటింగ్ మంచి పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకున్న తర్వాత ఆ పీసులు వచ్చేసి దీని మీదనైతే ఇలా పెట్టేసుకొని అయితే కటింగ్ అయితే చేస్తాను. అయితే ఏంటంటే ఇట్లా కటింగ్ చేసేటప్పుడు కూడా ఏమవుతుందంటే మనకు ఆటోమేటిక్గా ఈ క్లాత్ అనేది ఇట్లా సైడ్కి జరిగిపోతుంది. కామన్గా మీరు స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే అందరికీ తెలిసే ఉంటుంది కదా, క్లాత్ అనేది ఇలా సైడ్కి జరిగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఒక పావు పావు ఇంచు అలా జరిగిపోయినప్పుడు నెక్ దగ్గర చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది, అంటే నెక్ వెడల్పు చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గల్ల వెడల్పు అని ఇవన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలా రాకుండా ఉండాలంటే ఒకేసారి నాలుగైదు బ్లౌజులు కట్ చేయాలంటే నేను చెప్పే టిప్స్ అయితే పాటించండి, ఎక్కడ ఎలాంటి పొరపాటు అయితే రాదనమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా మంచి కరెక్ట్ అటు ఇటు లాగి మంచిగా మీ దగ్గర ఒకవేళ ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకొని నీట్గానైతే రెండు మడతలతోనైతే ఇలానైతే ఫోల్డింగ్ అయితే చేసేయండి. ఈ మూలలు అనేది కార్నర్లు అనేది కరెక్ట్ చూసుకొని లైన్ వేసుకొని కటింగ్ అయితే చేసేయండి. ఇలా చేసిన తర్వాత మనం ముందే ఒక బ్లౌజ్ పీస్ అయితే కటింగ్ అయితే చేసుకొని పెట్టుకోవాలని చెప్పాను కదా. అప్పుడు ఇక్కడైతే ఒకటి చూడండి, మనం డైరెక్ట్ అలా కటింగ్ అయితే చేయొద్దు. ఎందుకంటే మనం ఇట్లా కటింగ్ చేసిన పీస్ వచ్చేసి దాని మీద పెట్టిన తర్వాత నెక్ వెడల్పు అనేది కొంచెం చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది, లేదంటే నెక్ దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పై భాగం ఒక్కటి మాత్రం మనం ఖచ్చితంగా నెక్ వెడల్పు అనేది మార్కింగ్ అయితే వేసుకోవాలి. అక్కడి నుంచి వెళ్ళి దీని మెజర్మెంట్ ఎలా ఉందో అదే విధంగానైతే కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఇలాగనమాట. ఖచ్చితంగా షోల్డర్ దగ్గర మాత్రం నెక్ వెడల్పు అనేది చూ మార్కింగ్ వేసుకున్న తర్వాతనే ఇదైతే అంతా కటింగ్ చేసుకోవాలి. అయితే ఏంటంటే ఇప్పుడు కింద ఈ సైడ్కి ఇవన్నీ కరెక్టే వస్తాయి, ఓన్లీ గల్ల దగ్గర ప్రాబ్లం ఏంటంటే బ్లౌజ్ అంతా దొబ్బిపోతుంది అనమాట. అంటే గల్ల కొంచెం ఏమాత్రం దగ్గరికైనా కూడా మొత్తం వాళ్ళ బాడీ మీద అది మెడ దగ్గరకు వచ్చేసినట్టు అవుతుంది.
లేదు అని అంటే కొంచెం వెడల్పైంది అనుకోండి, మీరు అటు ఇటు లాగి కటింగ్ చేసినా కూడా షోల్డర్ అనేది అంటే ఈ భుజాలు అనేది జారుతుంది అనమాట. అందుకని మనం ఎప్పుడైనా సరే ఇలా మనం ఎక్కువ బ్లౌజులు కస్టమర్లు అయితే ఇచ్చినప్పుడైతే ఈ విధంగానైతే కటింగ్ అయితే చేసుకోండి అబ్బా, చాలా బాగుంటుంది. మళ్ళీ అందులో వచ్చేసి మనం ఫస్ట్ కటింగ్ అయితే బ్యాక్ పార్ట్ అయితే చేసేయాలి. మిడిల్ పాయింట్ కటింగ్ చేసుకున్నాం కదా అనేసి మిడిల్ పాయింట్ అయితే కట్ చేయొద్దు అనమాట. మనం సెకండ్ స్టెప్ వచ్చేసి హ్యాండ్సే కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇది పెట్టాను కానీ మనకు హ్యాండ్స్ అనేది నేను చాలా వీడియోలో చేశాను, మీకు డౌట్ ఉంటే చూడండి. ఏంటంటే హ్యాండ్స్ ఉంటాయి కదా, మనం ఫస్ట్ అయితే హ్యాండ్ అయితే మార్క్ హ్యాండ్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. అందులో హ్యాండ్ వచ్చేసి మనకు ఈ ఒకటే సైడ్ అంటే కామన్గా రెండు చేతుల సైడు మనకైతే జాయింట్ పడుతూ ఉంటుంది కదా, అలా పడకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చూపించే మెథడ్లో ఫోల్డింగ్ చేసి కటింగ్ కనుక చేసుకున్నట్టయితే ఒక రెండు సైడ్లే మనకు హ్యాండ్ జాయింట్ అయితే పడుతుంది అనమాట. అదైతే ఒకటి చూసుకోండి. అదేవిధంగా మనం లైనింగ్లు ఇట్లా వాటర్లు వేసి ఆరేసిన తర్వాత కొంచెం ఒకటి ఎక్కువ గుంజుతుంది, ఒకటి తక్కువ గుంజుతుంది, అంటే కొంచెం పొడుగు ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ నేను మీటర్ తెచ్చాను చూసారు కదా, ఒక్కొక్కటి వచ్చేసి ట్వంటీ అంటే సారీ ఒక రెండు ఇంచుల వరకు అయితే కొంచెం ఎక్కువనే అవుతుంది అనమాట. అలాంటప్పుడు మనము ఏం చేయాలంటే క్లాత్లు అనేది ఎక్కడ జరపొద్దు, మనం కింద కరెక్ట్ మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకున్నాం కాబట్టి మళ్ళీ తర్వాత క్లాత్ అనేది ఎటు సైడ్ అయితే జరపకుండా ఆ పైన ఎంత ఎక్స్ట్రా నన్ను ఉండని కరెక్ట్ మార్కింగ్ అంటే ఆ ఫోర్ ఫైవ్ లేయర్స్ అంటే ఇప్పుడు మనము నాలుగైదు బ్లౌజులు కట్ చేస్తున్నాం కదా, ఆ బ్లౌజులు అనేది ఎక్కడ హ్యాండ్ హ్యాండ్ కరెక్ట్గా వచ్చేలా చూసుకొని మార్కింగ్ వేసుకొని మనమైతే ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగానైతే ఇలానైతే ఫోల్డింగ్ అయితే చేసుకోండి అబ్బా. నేను హ్యాండ్ ఎలా ఎలా కట్ చేయాలి అంటే రెండు సైడ్లే వస్తుంది అనమాట. అతుకు పడేది ఉంటే ఓన్లీ రెండు సైడ్లే పడుతుంది, మిగతా ఇంకో రెండు సైడ్లు అయితే పడే అవకాశం అయితే లేదనమాట. అందుకనే రెండు సైడ్లే హ్యాండ్ అయితే జాయింట్ అయితే పడుతుంది అనమాట. ఇప్పుడు నేను చూపించే ఇలా వీడియోలో చూపించే విధంగానైతే క్లాత్ అనేది వేసుకోండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ముందే లైనింగ్ అనేది కటింగ్ చేసుకున్నా అని చెప్పాను కదా, బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా అనమాట. ఇట్లా చేసుకున్నట్టయితే మనకు ఇది కూడా ఎక్కడ ఎటు జరగదు, ఎక్కువ తక్కువైనా అయితే రాదు. కానీ అన్ని బ్లౌజులకు ఇప్పుడు నేను చూపించే విధంగా రెండు సైడ్లు అయితే అతుకులు అయితే పడతాయి, చంక పిలకలు అయితే పడే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అయితే ఎప్పుడైనా సరే ఇలా మనం కటింగ్ చేసేటప్పుడు క్లాత్ అనేది అంటే స్టిఫ్గా దాని మీద చేతి పెట్టండి, క్లాత్ అనేది ఒకటి కిందికి మీదికి వస్తుందనే టెన్షన్ అయితే ఉండదు అనమాట. చేతి కనుక పెట్టి కటింగ్ అయితే చేసినట్టయితే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. అంటే ఎక్కడ క్లాత్ అనేది జరగడము అలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇప్పుడు ఇలాగనమాట. ఫ్రంట్ పార్ట్ కూడా అంతేనండి, మూలలు కార్నర్లు కరెక్ట్ చూసుకోండి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, కొత్తగా టైలరింగ్ చేసేటోళ్ళు అయితే సపోజ్ రెండు ఉన్నాయి అనుకో, ఇట్లనే కుడదాం అనుకుంటారు, ఏ ఇంకొక సైడ్ ఎక్కువ వచ్చింది కదా మళ్ళీ జరుపుదామంటే ఇప్పుడు ఇక్కడ కింద మనం కటింగ్ చేసిన ప్లేస్ ఉంది కదా అంతా చేంజ్ అవుతూ ఉంటుంది. అందుకని అది ఏది ఎక్కడ ఎంత క్లాత్ అన్నా రాని వేస్ట్ అయినా సరే కానీ మనం ఇవి జరపకుండా కనుక కటింగ్ చేసినట్టయితే మనకు టైం అయితే చాలా సేవ్ అవుతుంది. కాకపోతే ఏంటంటే మీరు ముందు కట్ చేసే బ్లౌజ్ మాత్రం పర్ఫెక్ట్గా కట్ చేసుకోండి. మంచిగా కొంచెం లేట్ అయినా సరే ఒక్కదాని కోసము మంచిగా నీట్గా అయితే కటింగ్ అయితే చేసుకోండి. అయితే అదే విధంగా ఇంకొక టిప్ అయితే చెప్తాను. ఇలా కుట్టినప్పుడు మామూలుగా రెండు వందల యాభై మూడు వందల రూపాయల చీరలలోనైతే బ్లౌజులు అయితే చాలా చిన్నగా వస్తాయి కదా. అలాంటప్పుడు మనకు చేతులకు జాయింట్ పడకుండా ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది నేనైతే షార్ట్స్లోనైతే అప్లోడ్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. దీనికంటే ముందు వీడియో షార్ట్స్లోనైతే ఉంటుందన్నమాట. అది ఎలా కటింగ్ చేస్తే మనకు హ్యాండ్స్కు సంక పిలకలు రావు, క్లాత్ ఎలా ఫోల్డింగ్ అంటే మెయిన్ క్లాత్ శారీ బ్లౌజ్ వచ్చేసి ఎలా ఫోల్డింగ్ చేయాలి అనేది అయితే అలా క్లియర్గా చెప్పాను. దాన్ని అయితే చూడండి అబ్బా. దీనికంటే ముందు అంటే నాకు తెలిసి ఈ వీడియో చూసే ముందు మార్నింగ్ వస్తుందేమో ఇది, నేను ఇది ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను అనుకొని అయితే ఎడిటింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఇలాగనమాట. మొత్తానికి మనకు ఎక్కడ చంక పిలకలు రాకుండా మంచిగా నీట్గా ఏ మెథడ్లో కట్ కట్ చేసుకుంటే ఎలా వస్తుంది అనేది కూడా నేను చాలా వీడియోలోనైతే చెప్పాను, చూడండి. కానీ ఒకటేసారి బ్లౌజులు ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటే మనకు పని తొందర అవుతుంది. అంటే కటింగ్ చేసిన ఉన్నాయంటే స్టిచ్చింగ్ చేయడం అంత బద్ధకమేం కాదు. కటింగ్ చేసినామంటే పని అయితే ఎక్కడ ఆగదనమాట. నేనైతే మొత్తానికి ఇవన్నీ బ్లౌజులు అయితే కట్ చేసుకున్నాను. ఎప్పుడైనా సరే మీరు ఫస్ట్ ఒక మెయిన్ క్లా అంటే ఒక్క బ్లౌజ్ కట్ చేసుకొని మిగతా అన్నీ దానిపైన పెట్టేసి నేను చెప్పిన టిప్స్ తోటి అయితే కటింగ్ చేసినట్టయితే మీ గల్లలు పెద్ద వచ్చుడు చిన్న వచ్చుడు ఇలాంటివి అయితే ఏముండవు అనమాట. ఎలాంటి టెన్షన్ లేకుండా నేను చెప్పిన విధంగానైతే కటింగ్ అయితే చేసుకోరు. ఎన్ని జాకెట్లన్నీ ఉండని రంది లేకుండా కుట్టుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నిజంగా నచ్చిందా లేదా, ఏదో ఎవరికైనా ఏదైనా ఒక చిన్న టిప్ యూజ్ అయినట్టు అనిపించినా కూడా మనస్సాక్షిగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోలు అయితే ఫాలో అవ్వండి. కొత్తగా ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే మన వీడియోలు షేర్ చేయండి. నాకు తెలిసి ఎక్కువ నా ఛానల్లోనైతే కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకే చిన్న చిన్న ఐడియాలు అయితే ఇస్తూ ఉంటాను అనమాట. మొత్తానికి ఇది నేను లైనింగ్ అనేది అంటే మెయిన్ క్లాత్ ఎలా కట్ చేశాననే శారీస్ రూపంలో పెట్టాను. అదే అది కూడా చూడండి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.